నమస్తే, మీరు చూస్తున్నారు సాక్ష్యం టీవీ. నేను మీ శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ మీదుగా నడిచే పలు రైళ్లకు అదనపు బోగీలు వెల్లడించిన ఈస్ట్ కోస్ట్ రైల్వే. రోడ్డు ప్రమాదాల మరణాల్లో భారత్ అగ్రస్థానం పేర్కొన్న అంతర్జాతీయ రోడ్డు ఫెడరేషన్. ఆంధ్రప్రదేశ్లో ఆరు కొత్త విమానాశ్రయాలు అధ్యాయానికి రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్లు విడుదల. Long range land attack cruise missile క్షిపణి ప్రయోగం విజయవంతం. భారీగా తగ్గిన బంగారం ధర, ఆసక్తి చూపిస్తున్న కొనుగోలుదారులు.
మా వద్ద అత్యధిక వెరైటీల pure ghee sweets, hot items, dry fruits, all bakery items,
అనేక వెరైటీల birthday cakes, wedding cakes, pastries లభించును.
నోరూరించి సంప్రదాయ ఆంధ్ర పిండి వంటలు మా ప్రత్యేకత.
స్వీట్స్ మరియు పిండి వంటలు సప్లై చేయటం మా ప్రత్యేకత. Shri Manikanta sweets and bakery, main road, Tagarapu Valasa.
సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
ఇక వివరాలు చూద్దాం. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా విశాఖపట్నం మీదుగా నడిచే పలు రైళ్లకు అదనపు బోగీలను జత చేస్తున్నట్లు East Coast Railway Waltair division తెలిపింది. ప్రశాంతి ఎక్స్ప్రెస్, భువనేశ్వర్ తిరుపతి, భువనేశ్వర్ సూపర్ ఫాస్ట్లకు రెండు థర్డ్ ఏసీ బోగీలు, అలాగే ఏపీ ఎక్స్ప్రెస్ విశాఖ దిగా గాంధీగాం సూపర్ ఫాస్ట్లకు అదనపు బోగీలు జత చేశామని ఈస్ట్ కోస్ట్ రైల్వే అధికారులు తెలిపారు. రోడ్డు ప్రమాదాల మరణాల్లో భారత్ అగ్రస్థానంలో నిలిచిందని అంతర్జాతీయ రోడ్డు ఫెడరేషన్ విడుదల చేసిన ప్రపంచ రోడ్డు గణాంకాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు ప్రకారం భారతదేశం రోడ్డు ప్రమాదాల్లో అత్యధికంగా ఒక లక్ష ముప్పై ఒక వేల ఏడు వందల పద్నాలుగు మంది మరణించగా, గాయపడిన వారి సంఖ్యలో భారతదేశం ప్రపంచంలోనే ఐదవ స్థానంలో నిలిచిందని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లోని ఆరు విమానాశ్రయాల అభివృద్ధికి సంబంధించి అధ్యాయానికి రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్లు విడుదల చేయనున్నట్లు పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. కుప్పం, శ్రీకాకుళం, నాగార్జున సాగర్, తుని, అన్నవరం, తాడేపల్లిగూడెం, ఒంగోలులో విమానాశ్రయాలను అభివృద్ధి చేయాలన్న ప్రతిపాదనలను ప్రభుత్వం పరిశీలిస్తోందని పేర్కొన్నారు. వాటికి సంబంధించిన ప్రతిపాదనలను ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు పంపిందన్నారు.
Long range land attack cruise మిసైల్ని భారత్ November పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున విజయవంతంగా పరీక్షించింది. ఇదొక దీర్ఘశ్రేణి క్రూయిజ్ క్షిపణి. ఒడిశా తీరానికి చేరువలోని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి జరిగిన ఈ ప్రయోగం విజయవంతంగా సాగిందని కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. డిఆర్డీఓతో కలిసి ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఈ క్షిపణి తయారు చేసింది. డిఆర్డీఓకు చెందిన పలు ల్యాబ్లు, ప్రైవేటు పరిశ్రమలు దీని రూపకల్పనలో పాల్గొన్నాయి. క్షిపణి ఉత్పత్తి బాధ్యతలు హైదరాబాద్లోని భారత్ డైనమిక్స్ లిమిటెడ్, బెంగళూరులోని బెల్ సంస్థలు చేపట్టాయి. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి ఇంటికి ఐదేళ్లలో కుళాయిలు ఏర్పాటు చేసి త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ జేజేఎం పథకాన్ని ప్రారంభించింది. అప్పటికే దేశంలో ఉన్న పంతొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు కోట్ల గ్రామీణ కుటుంబాల్లో పదిహేడు శాతం కుటుంబాలకే కుళాయిలు ఉండగా, జేజేఎం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పది నాటికి డెబ్బై ఎనిమిది పాయింట్ అరవై రెండు శాతం గ్రామీణ కుటుంబాలకు కుళాయి కనెక్షన్లు అందించినట్లు రీసెర్చ్ నివేదిక వెల్లడించింది. జలజీవన్ మిషన్ మొత్తం అంచనా వ్యయం మూడు పాయింట్ అరవై లక్షల కోట్లు కాగా, ఇందులో కేంద్రం వాటా రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు, రాష్ట్రాల వాటా ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు. గోదావరి నదిలో దొరికే అరుదైన పులస చేపలోని పోషకాలపై చేసిన పరిశోధనలకు గాను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం జంతుశాస్త్ర ఆచార్యులు పివి కృష్ణ పేటెంట్ సాధించారు. ఈ చేప మధుమేహ వ్యాధిగ్రస్తులకు దివ్య ఔషధంగా పనిచేస్తుందని ఈ పరిశోధనలో తేలింది. పరిశ్రమల వ్యర్థాలు గోదావరిలో కలవడం వల్ల వీటి సంఖ్య గణనీయంగా తగ్గిపోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పశ్చిమ బెంగాల్లోని దీనిని హిల్లా అని పిలుస్తారని, హిల్లా ఇలీషా అనే శాస్త్రీయ నామం గల ఆరోహక వలస జాతికి చెందిన పులసను సముద్రంలో ఉన్నప్పుడు విలసులని పిలవగా, పసిఫిక్ మహాసముద్ర పరివాహక ప్రాంతాల్లో హిల్సా ఇలీషా అనే పేరుగల ఈ వలస జాతి చేపలు సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి సుదూర ప్రాంతాల నుంచి ఖండాలను దాటి హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి గోదావరిలోకి చేరుతాయని స్పష్టం చేశారు. బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి శుభవార్త. బులెటిన్ మార్కెట్లో వరుసగా నాలుగో రోజు బంగారం, వెండి ధరలు భారీగా తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు పన్నెండు వందలు తగ్గి ప్రస్తుతం డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర పదకొండు వందలు తగ్గి ప్రస్తుతం అరవై తొమ్మిది వేల మూడు వందల యాభైకి చేరింది. కేజీ సిల్వర్ ధర రెండు వేలు తగ్గి తొంభై తొమ్మిది వేలు పలుకుతోంది. గోల్డ్ నాలుగు రోజుల్లో మూడు వేల ఏడు వందల పది, వెండి నాలుగు వేలు తగ్గడం విశేషం. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశాఖ మీదుగా నడిచే పలు రైళ్లకు అదనపు బోగీలు వెల్లడించిన ఈస్ట్ కోస్ట్ రైల్వే. రోడ్డు ప్రమాదాల మరణాల్లో భారత్ అగ్రస్థానం పేర్కొన్న అంతర్జాతీయ రోడ్డు ఫెడరేషన్.
ఆంధ్రప్రదేశ్లో ఆరు కొత్త విమానాశ్రయాలు, అధ్యాయానికి రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్లు విడుదల. Long range land attack cruise missile క్షిపణి ప్రయోగం విజయవంతం. భారీగా తగ్గిన బంగారం ధర, ఆసక్తి చూపిస్తున్న కొనుగోలుదారులు. ఇవి ఇప్పటివరకు నా న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సాక్ష్యం టీవీ. నమస్కారం.